ఏంద్రో వీడు వర్షంలో తిరుగుతున్నాడు అని చూస్తున్నావా? ఏం లేదు friends, welcome back to Mr Chinna farms. ఇక్కడ మన ఫామ్ దగ్గర చిన్న కుందేలు పిల్ల కనిపించింది. కుక్కలు తరుముతా ఉంటే ఏందా అని చూసినా వాటిని తరిమేసి ఒకసారి చూసేసరికి అక్కడ పారిపోయింది చూడండి. పడదామనే లోపు ఇక్కడికి వచ్చింది. ఎందుకంటే వర్షాకాలం కదా, వర్షానికి లోపలికి వాటర్ వెళ్ళినట్టు అది ఓల్లోకి, అందుకే ఇది బయటకు వచ్చింది. దాని మదర్ అయితే ఇక్కడ ఎక్కడ కనిపిస్తలేదు, ఇది ఒకటి మాత్రమే కనిపించింది నాకు. ఇది చిన్నగా ఉంది చూడండి, ఎంత చిన్నగా ఉంది అనేది ఒకసారి క్యూట్ క్యూట్గా ముద్దు ముద్దుగా బాగుంది. వర్షానికి తడిచిపోయి జర మనం పట్టుకోగానే భయపడుతుంది అనమాట. చూడండి క్యూట్ క్యూట్ ఉంది. ఇవి ఏంటంటే నాకు ఈ పెట్స్ అన్న ఎనిమల్స్ అన్న చాలా ఇష్టం నాకు. చాలామంది వాటిని చూసే తిందాం ఇట్లా అనుకుంటారు, కాకపోతే నాకు వాటిని పెంచుదాం అనిపిస్తుంది. కాకపోతే ఇవి పెంచితే మన దగ్గర అవి ఈ ప్రకృతికి అలవాటైనా మన దగ్గర పెరిగాయి అనమాట. కొద్దిగా భయపడతా ఉంటే సరిగా వాటర్ తాగాయి, ఇట్లా అన్నంని కూడా అవి ఏ వేసిన గడ్డి కూడా తినాయి అనమాట. అట్లా అందుకోసమనే వాటిని తీసుకుపోయి అక్కడ దూరంగా వదిలేస్తాయి. ఎందుకంటే అది మన దగ్గర పెంచుకోవడం అంత బాగా అనిపించదు నాకు. కొన్ని ప్రకృతిలోనే పెంచాలన్నమాట, అట్లా వదిలేస్తే బెస్ట్ అనుకుంటున్నా. ఓకేనా? చిన్నగా ఎంత ముద్దు ముద్దుగా ఉందో చూడండి ఒకసారి మీరు కూడా. చలికి వణుకుతూ ఉందన్నమాట. ఓకేనా? చూడండి ఇగో దాన్ని అక్కడ దూరంగా వెళ్ళి వదిలేస్తాను అనమాట. చూడండి ఎట్లా బాగుందో, ఒక చిన్న చిన్నగా మంచిగా క్యూట్ క్యూట్గా అనిపిస్తుంది నాకైతే దాన్ని పట్టుకుంటే. ఓకేనా? ఎంతమంది పట్టుకున్నారనేది ఒకసారి కామెంట్ చేయండి చిన్న ర్యాబిట్ని, ఫారెస్ట్రీ. ఓకేనా? దీన్ని అక్కడ దూరంగా వదిలేస్తా. దీన్ని ఒకసారి మా ఫ్రెండ్ అయితే చూడండి ఒకసారిగా దాన్ని పక్కన పెట్టుకొని నా ఫ్రెండ్ నేను దాన్ని పెంచుకుంటా అంటుండే, వద్దులే అని చెప్పేసిన అనమాట. ఎందుకంటే అది మన దగ్గర ఎక్కువ పెరగవు అనమాట, అది భయపడతా సరిగా అన్నం తినే. ఓకేనా? ఇక చూడండి ఇక్కడ వదిలేస్తున్నా, వెళ్ళిపోతుంది చూడండి. ఇగో పత్తి చేనులో వదిలేసిన అనమాట పక్కన పొలంలో. ఓకేనా? ఇక చూడవచ్చు మీరు, ఇక వెళ్తుంది చూడ, ముద్దు ముద్దుగా బాగా అనిపిస్తుంది కదా వెళ్తూ ఉంటే. ఓకేనా? దాని మదర్ మరి ఎక్కడ ఇక్కడ వెతకడానికి వస్తుంది తప్పకుండా, ఇక్కడ దగ్గరలోనే కాబట్టి అక్కడ కుక్కలకు మళ్ళీ దొరికితే ప్రాబ్లం అని ఇక్కడ తెచ్చి దూరంగా వదిలేసిన. పాపం చిన్నగా ఉంది కదా, కొన్ని రోజులు బతకాలి. ఇక ప్రకృతిలో అది కూడా ఒక పార్టే కాబట్టి ఇలాంటి మన వీడియోలు కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఉంటా మరి, బాయ్, సీ you, Tata.